అర్జున్ క్యాబిన్ దగ్గరికి వెళ్లేసరికి ముందర తలుపు దగ్గర పక్కపక్కన రెండు పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఏదో రాజ్యంలో ప్రవేశించినట్టు అనిపించింది వాళ్లకి. లోపల ఆకాశమే హద్దుగా ఎత్తుగా ఉండే గోపురం. నీటిని తలపించే రంగు ఆ గోడలపైన ఉంది. చూడటానికి ఎంతో ప్రశాంతంగా ఉంది. అర్జున్ రేపటికోసం ఒక టాపిక్ చూస్తూ ఉంటాడు. ఇంతలో సర్ అన్న పిలుపు వినడంతో తన దృష్టిని ఇటువైపు మరలి చూస్తాడు. తన చేతిలో పుస్తకం మూసేసి వాళ్ల దగ్గరకు వచ్చి చెప్పండి అన్నాడు అర్జున్ చాలా ప్రశాంతంగా. శ్రీ నువ్వు చెప్పు అని విహారీ అంటే నువ్వే చెప్పు అంటూ ఒకరినొకరు గీచుకుంటూ ఉంటారు. అది చూసి ఏమైనా డౌటా అని అడిగాడు అర్జున్. అవును సార్, పొద్దున చెప్పిన అనునాకి టాపిక్ అర్థం కాలేదు, నాకు చాలా డౌట్లు మిగిలిపోయాయి అన్నాడు విహారీ. అవునన్నట్టు భయంతో తలాడించింది శ్రీ. అవును, నేను కూడా లైట్గా చెప్పాను. సరే, నీ డౌటేంటి అని అడిగాడు అర్జున్. అనునాకీల గురించి పూర్తిగా తెలుసుకోవాలని ఉంది సార్, ఇప్పుడు ఖాళీగా ఉంటే చెప్పగలరా అని అడిగాడు అర్జున్. సరే చెప్తాను అంటూ కుర్చీలో కూర్చోమని సైగచేసి టేబుల్పైన కూర్చున్నాడు అర్జున్.